Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనిషి అంటే తినకుండా బ్రతకగలమా? తింటే కూడా బతికే అవకాశం ఉండదేమో అని అనిపిస్తోంది ఇప్పుడున్న కాలంలో. బాగా కలర్ఫుల్గా కనిపించే ఆ ఫుడ్ ఐటమ్స్నే మనల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి.
కలరింగ్ ఏజెంట్స్ అవసరమా? మనకి తెలవాలి, ఆ రంగులేసిని కొనుక్కో అవసరం లేదు.
మనం తినే ప్రతిదీ అయితే కల్తీ, లేకపోతే కెమికల్ కలర్ యాడ్ చేస్తూనే ఉన్నారు. అలాంటిది మన ఒంట్లో ఆ రంగుల్ని వేస్తే రోగాలు కొని తెచ్చుకున్నట్టే.
ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు హోటల్ నైన్టీన్ సెవెంటీ సెవెన్. అమ్మమ్మ రుచులు, హైజీనిక్, హెల్దీ, డెలీషియస్ టిఫిన్స్. ఆనందంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. For franchise contact eight nine five eight nine five eight triple nine and triple nine eight nine five zero triple nine.
ఈ చర్చా కార్యక్రమంలో మనతో పాటు పాల్గొంటున్నారు డాక్టర్ షర్మిల గారు, సీనియర్ కన్సల్టెంట్ పీడియాట్రిషియన్. అలాగే డాక్టర్ సాయి లక్ష్మి గారు, గైనీ ఆంకాలజిస్ట్. ఇద్దరికి నమస్కారం అండి. అసలు ఇప్పుడు ఏ ఫుడ్ తిన్నా కూడా, ఏ ఫుడ్ చూసినా కూడా చాలా అట్రాక్టివ్గా, కలర్ఫుల్గా కనపడుతున్నాయి. కానీ అందులో యాడ్ చేసేవన్నీ కూడా ఫుడ్ కలర్సే. అంటే అవి చూస్తే తినాలనిపిస్తుంది, తింటే బతకలేమేమో అనే పరిస్థితి ఇప్పుడు ఏర్పడిపోయింది. అంటే అంత అవసరమా ప్రస్తుతం అలాంటి ఫుడ్ కలర్స్ మనం తీసుకోవటం? కానీ ఇప్పుడు అవైలబిలిటీ చూస్తే అంటే మీ ఒపీనియన్ ఏంటి? యాజ్ ఏ అంటే పీడియాట్రిషియన్ అనగానే మనం పిల్లల డాక్టర్స్ అని అనుకుంటాం. పిల్లలకి ఎక్కువగా కలర్స్ అట్రాక్టివ్గా కనిపించేవాళ్ళు, కానీ పెద్దవాళ్ళు కూడా అదే అట్రాక్టివ్గా కనపడితేనే తింటున్నాం. So what is your opinion on that?
Food colouring agents అవసరమా అండ్ దాని ప్రిఫరెన్సెస్ ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు ఇలా జరుగుతోంది అనే దాని సైన్స్ వెనక్కి వెళితే మనం యాక్చువల్గా ఎవల్యూషనల్గా అంటే మన ఈవెన్ యానిమల్స్లో ఫిష్ ఎలా చూస్ చేసుకుంటే మేట్స్ని అని గప్పీస్ మీద జరిగింది. సో వాటికి కూడా కలర్ ప్రిఫరెన్స్ ఉంది. రెడ్డిష్ స్ట్రీక్స్ ఉన్నటిని ఎక్కువగా లైక్ చేస్తాయి అని. So it is there in nature. ఒక మూడు కలర్స్కి మనకి ప్రొపెన్సిటీ ఉంటుంది. పిల్లలకు కూడా ఏంటంటే రెడ్ ఒకటి, ప్రైమరీ కలర్స్ అంటాం, బ్లూ ఒకటి, ఎల్లో ఒకటి. ఈ మూడిటికి మనకి తెలియకుండానే మనం అట్రాక్ట్ అవుతాం. చిన్నపిల్లల్లో ఎక్కువ, పెద్దవాళ్ళల్లో కొంతవరకు.
సో దీని మీద చాలా స్టడీస్ చేశారు. ఏంటంటే మనము పిల్లలకి పెట్టే ప్లేట్ కలర్, ఇచ్చే గ్లాస్ కలర్ అండ్ తినే ఫుడ్కి ఉన్న న్యాచురల్ కలర్, న్యాచురల్ వాటి గురించి చెప్తున్నాను. సో వీటన్నిటి ఇంపాక్ట్ ఉంటుంది. ఏంటి? పిల్లలు తినే అమౌంట్, తినే సబ్స్టెన్స్ లైకింగ్కి వీటన్నిటిది మన బ్రెయిన్లో వైరింగ్లో కొంత బయాస్ ఉంటుంది. యాక్చువల్గా రెడ్ కలర్ ప్లేట్లో పెట్టిన స్వీట్ కంటే వైట్ కలర్ ప్లేట్లో పెట్టిన స్వీట్ మోర్ స్వీట్గా అనిపిస్తుంది. చిల్లీ అంటే కారంగా ఉన్నవి కానీ ఘాటు అయినా ఏ రుచి అయినా కూడా రెడ్ కలర్స్లో ప్యాక్ చేసినవి రెడ్ కలర్ ప్లేట్లో గ్లాస్లో తాగినప్పుడు మనకి ఆ టేస్ట్ యాక్సెంచుయేట్ అవుతుంది. సో ఈ బయాస్ మనకి న్యాచురల్గా ఉంది. కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే ఈ బయాస్ మీద ఫుడ్ అడల్ట్రేషన్ జరుగుతుంది and food colouring agents permitted levels కంటే ఎక్కువ యూస్ చేస్తున్నారు. ఈ రెండిటి గురించి చెప్తాను. ఏంటి అని అంటే food colouring agents, permitted food colouring agents అని మన F S S A I, Food Safety Secure Standards Association of India ఉంటుంది. సో వాళ్ళు పర్మిట్ చేశారు ఈ కలర్స్ ఈ ఈ మోతాదులో. టీవీలో చూశాను యాక్చువల్గా ఈ మిరపకాయలు మంచిగా ఒక డ్రమ్లో వేసి రెడ్ కలర్ది ఇటుక పొడి అండ్ ఇంకొకటి కలిపి వాటిల్లో చక్కగా ఇద్దరు ప్రొఫెషనల్గా ఇలా ముంచి చేసి ఆరబెట్టి తర్వాత ఎక్కిస్తున్నారు. Someone shot that video. So adulteration is that. అంటే అది అసలు పర్మిటెడ్ కలరు కాదు, ఇటుక ఎట్లా తింటాం మనం? సో ఇలా ఈ కలర్ బయాస్ అనేది ఏదైతే మనకు ఉందో దాన్ని ఉపయోగించుకుని చీటింగ్, అడల్ట్రేషన్ అండ్ రాబోయే ప్రాబ్లమ్స్ అవన్నీ జరుగుతున్నాయి. యా,
డాక్టర్ సాయి గారు, అంటే ఎందుకు ఇలాంటి సిట్యువేషన్ వచ్చింది అని అంటే, రాత్రి మనం మార్నింగ్ లేచామనుకోండి, అప్పటి నుంచి చూసుకుంటే డాక్టర్ గారు రాత్రి పడుకునే వరకు అట్రాక్టివ్ ఫుడ్ తినాలనే ఎవరికైనా ఉంటుంది. ఇది బాగాలేదు, ఇది కొంచెం కలర్ తక్కువ ఉంటే ఏమో అందులో ఏమైనా కలిసిందేమో, న్యాచురల్ అయినప్పటికీ మనకు ఆ భావన ఏర్పడిపోయింది. అంటే ఎందుకు మన మైండ్ సెట్స్ ఇలా మారిపోయాయి అసలు?
గ్రాడ్యుయల్‌గా ఈ మార్పు జరిగిందండి. అంటే ప ఈ ఫుడ్ కలరింగ్ ఎప్పుడు యాక్చువల్లీ స్టార్ట్ చేశారు అని చూస్తే సిక్స్‌టీన్త్ సెంచరీలో స్టార్ట్ అయింది. ఈజిప్ట్‌లో అప్పుడు వాళ్ళ క్రాప్స్ అమ్మటానికి అప్పుడు ట్రాన్స్‌పోర్ట్ అది నెమ్మదిగా మొదలైంది. ఆ క్రాప్‌ని వాళ్ళు ట్రేడ్ చేసుకునేటప్పుడు బార్టర్ సిస్టమ్ అప్పుడు కలర్స్ యాడ్ చేసేవారంట కొంచెం అట్రాక్టివ్‌గా కనిపించటానికి. సో, హ్యూమన్స్‌లో ఈ కాంపిటీటివ్ నేచర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ట్రేడ్ మనీ ఈ ఈ ఇవి మన లైఫ్‌లోకి వచ్చినప్పటి నుంచి నెమ్మదిగా ఇవి అలవాటయినాయి మనకి. ఫుడ్ అట్రాక్టివ్‌గా కనిపించటం మర్చెంట్స్ చేసే పని అది.
బట్ సరే, మర్చెంట్స్ అట్రాక్టివ్గా కనిపించడానికి అమ్ముతున్నారు. But we are grown up, we are adults. మనకి తెలవాలి, ఆ రంగులేసిని కొనుక్కో అవసరం లేదు, రంగులుంటే అట్రాక్ట్ అవ్వవసరం లేదు. అండ్ మనమే చూస్తున్నాము, ఇరవై ఏళ్ళ క్రితం ఒక పది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చేది, ఇప్పుడు ముగ్గురులో ఒకరికి వస్తుంది. లేటెస్ట్గా ప్రతి టూ పాయింట్ ఫైవ్ పీపుల్కి ఒకరికి క్యాన్సర్ వస్తుంది అంటున్నారు. అంటే ప్రతి ఫ్యామిలీలో ఒక్క చైల్డ్ ఉన్న ఫ్యామిలీలో కూడా ఒకరికి క్యాన్సర్ వస్తుంది. మరి మార్పు మనలో రావాలి. ఎందుకు, ఎక్కడెక్కడ తేడాలు జరుగుతున్నాయి? మనం పీల్చే గాలిలో, తాగే వాటర్లో, తినే ఫుడ్లో. ఈ తినే ఫుడ్లో మెయిన్గా జరిగే తేడా is adding colouring agents. So ఎందుకు ఇలా అయింది అంటే, ఒకప్పుడు బతకడానికి, డబ్బులు సంపాదించటానికి బార్టర్ సిస్టంలో ఫుడ్ అట్రాక్టివ్గా వాళ్ళ ప్రోడక్ట్స్ చేయటానికి స్టార్ట్ చేశారు ఎప్పుడో నాలుగు వందల ఏళ్ల క్రితం. మనం ఇంకా ఇంత తెలివితేటలు తెచ్చుకుని కూడా అలాగే ఫాలో అవ్వాలి, అందరూ ఫుడ్ కలర్ అమ్ముతారు నేను కొనుక్కుంటాను అంటే సరిపోదు.
వాటికే మనం ఎడిక్ట్ అయిపోయాం.
తెలియకుండానే అయ్యామండి. అంటే తప్పు అని తెలిసి కూడా మనం అదే ఫాలో అవుతున్నాము. ఎందుకని సింపుల్గా హోటల్కి వెళ్ళి ఇడ్లీ చట్నీ ఆర్డర్ చేస్తే చట్నీ లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, అదేదో కొబ్బరి ఇంకేదో వేసినట్టు. మనం ఇంట్లో చేస్తే ఆ కలర్ రాదు. ఎందుకు మనం తింటున్నాం అది? Why can't we tell the person నాకు కొద్ది రంగు మామూలుగా చేసేవు అని? So I think the change should come us. మనకి ఇన్ని రోగాలు రాకూడదు అంటే మనలో పెద్ద మార్పు రావాలి.
కారం చాలా మందికి ఇప్పటికీ ఆడించుకున్న కారం మా అంతట మేము పట్టించుకుంటేనే మాకు అది బాగుంటుంది అంటారు. అయితే అలా ఆడించిన కారం ఎంత అంత ఎర్రగా ఉండదు, కొంచెం వెలిసిపోయినట్టుగా ఉంటుంది. పసుపు కారం వీటిల్లో కూడా కలర్స్ వేసేస్తూ ఉంటే ఇంకా మనం ఎలా తప్పించుకుంటాం వీటి నుంచి?
సి ఎప్పుడు మార్కెట్ డిమాండ్ అండ్ సప్లై తోటి ఆపరేట్ అవుతుంది. యాక్చువల్గా అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి నేను చూశాను, ఎర్రటి ఎరుపు కారం అండ్ ఎపిటైజింగ్గా ఉంటుంది మీ ఫుడ్ అని. సో రెడ్కి మనకి ప్రిడిలిక్షన్ ఉంటుంది అందరికీ.
అవును, చెప్పారు.
I mean పర్టికులర్లీ చిల్డ్రన్కి ఎక్కువ ఇష్టపడతారు. ఇవి కూడా సైంటిఫిక్ స్టడీస్ చాలా చేశారు. ఈ రెడ్ అండ్ ఎల్లో కలర్స్ పర్టికులర్గా పసుపులో కూడా బాగా ఎల్లోగా ఉన్న పసుపు కావాలి, లేదా ఏదైనా ఫుడ్ తింటున్నప్పుడు రెడ్ అండ్ ఎల్లో ఎక్కువ కనిపించాలి, ఆరెంజ్లా కనిపించాలి. పసుపు గురించి పర్టికులర్గా చెప్తాను. పసుపులో కర్క్యూమిన్ అని ఉంటుంది. అది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యూయెంట్. ఫుడ్ పాడవకుండా ఫుడ్ క్వాలిటీని పెంచి మనకి క్యాన్సర్ నుంచి కాపాడే గుణం ఉన్నది పసుపు. అది మన ఇండియాలో ఎప్పటి నుంచో ఎన్నో రకాలుగా వాడుతున్నాం. కాళ్ళకి పసుపు రాస్తారు, ముఖానికి పసుపు రాస్తారు, ప్రతి కుకింగ్లోనూ పసుపు ఉంటుంది. ఇది వేరే వాళ్ళు కనుక్కుని వాళ్ళు పేటెంట్ చేసేసుకుని వాళ్ళు వాడుకుంటూ వాళ్ళు బెనిఫిట్ అవుతుంటే ఒక పర్టికులర్ కెమికల్ యూస్ చేసి దాన్ని మోర్ పసుపుగా ఎర్రగా తయారు చేస్తున్నారు. అండ్ సాడ్లీ ఆ కెమికల్తో ఉన్న పసుపు కానీ కారం కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్గా మన నరాల మీద, మన అవయవాల మీద, అంటే క్యాన్సర్స్ కాజ్ చేస్తూ మన డిఎన్ఏని మారుస్తూ, అంటే రాబోయే తరాలకు కూడా కొంత డ్యామేజ్ చేసేస్తుంది. ఈ మోతాదు ఇంత పర్ డే. ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్పాలంటే, ఒక బాబు ఒక హండ్రెడ్ గ్రామ్ ఐస్ క్రీమ్ తింటే కలర్ ఉన్నది, పర్మిటెడ్ కలర్ ఉన్నది, ఆ రోజుకి ఒక ట్వంటీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ ఎంతో వస్తుంది ఆ కలర్. బట్ అదే రోజు ఆ ఐస్ క్రీమ్ తిని మళ్ళీ ఎరిత్రోసిన్ ఉన్నదే ఇంకో నాలుగు కాంపోనెంట్స్ తిన్నాడు అనుకోండి, ఇవన్నీ కలిపితే గనక క్యాన్సర్ కాజ్ చేసే లెవెల్కో లేకపోతే నర్వ్స్ మీద ఎఫెక్ట్ ఉన్న లెవెల్కో, ఇంకా ఇంపార్టెంట్లీ ఫర్టిలిటీ ఎఫెక్ట్ అవుతుంది. ఒకప్పుడు ఇంటికి ఒకళ్ళకి షుగర్ ఉండేది, ఇప్పుడు అసలు షుగర్ లేని వాళ్ళని వెతుక్కోవాలి, అది వేరే సంగతి. Diabetes capital of Hyderabad. ఈ జోష్లో ముందుకు వెళితే క్యాన్సర్ క్యాపిటల్ కూడా అవుతాం. చిన్న పిల్లలకి కలర్ బయాస్ ఉంది కదా అని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. అంటే మనం ఏం చేయొచ్చు అంటే, చిన్నప్పుడేమో చుట్టూ ఉన్న అవి పెట్టే బాక్సులు కలర్గా చేసి లోపల ఫుడ్ని మనం తక్కువ కలర్ చేసినా కూడా ఆ బయాస్ తోటి తినబుద్ధి అవుతుంది. రెడ్ బాక్స్లో మిక్కీ మౌస్ ఫేస్ మన వైపు చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది. దానికి మీరు రెడ్గా చేయక్కర్లా ఫుడ్, రెడ్ గ్లాస్లో వైట్ ఫ్లూయిడ్ పోసినా కానీ తాగాలనిపిస్తుంది.
పిల్లలకి ఇచ్చే ఆ బాక్సెసే కలర్ఫుల్గా ఉన్నవి తీసుకోమంటున్నారు.
యా, అండ్ జాపనీస్లో జాపనీస్ వాళ్ళు బెంటో బాక్సెస్ అని చేస్తారు. బెంటో బాక్స్ లోపల ఇంగ్రీడియంట్స్ని పక్కన పెడితే మల్టిపుల్ చేంబర్స్ ఉంటాయి వాటి. సో పిల్లల్లో పెద్దవాళ్ళలో ఇది సైంటిఫిక్ స్టడీ ఏంటంటే, మనకి మూడు సబ్స్టెన్సెస్ ప్లేట్లో ఉండి మూడు కలర్స్ ఉంటే మనకి చాలా అనిపిస్తుందట. పిల్లలకి ఆరు సబ్స్టెన్సెస్ ఉండి ఆరు సబ్స్టెన్సెస్ ఆరు టు ఏడు సబ్స్టెన్సెస్ అండ్ ఆరు టు ఏడు కలర్స్ ఉంటే వాళ్ళకి తినాలనిపిస్తుంది. బట్ ఈ కలర్స్ ఆర్టిఫిషియల్ అనవసరంలా. ఒకటి వైట్గా ఉండి, ఒకటి గ్రీన్గా ఆకులుండి, ఒకటి వైట్గా రైస్ ఉండి, ఒకటి ఆరెంజ్గా ఉన్న క్యారెట్ అండ్ కొంచెము పులిహోర ఉంటుంది, అది ఎల్లోగా ఉంటుంది, పుదీనా గ్రీన్గా ఉంటుంది, పపాయ ఆర్ క్యారెట్ ఆరెంజ్గా ఉంటుంది, బెర్రీస్ బ్లూగా ఉంటాయి. నేచర్ ఇచ్చింది మనకు కావాల్సిన రంగులన్నీ. వాటిని కరెక్ట్గా అరేంజ్ చేసుకుంటే పిల్లలకి ఆ కలర్ బయాస్ ఉన్నా కూడా హెల్దీ స్టఫ్ తినగలుగుతారు. సో ఇది ఇంపార్టెంట్. అండ్ నేను చెప్పినట్టు ఆ సీరియస్ కెమికల్ టాక్సిన్స్ మూలానే క్యాన్సర్స్, ఇన్ఫర్టిలిటీ అండ్ సర్టెన్ యాక్చువల్గా మనము పసుపు యాంటీ క్యాన్సర్, ఆల్జైమర్స్ అని డిమెన్షియా వచ్చే డిసీజెస్ నుంచి కూడా ప్రొటెక్టివ్. కానీ సాడ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు పసుపు ఎల్లోగా కనిపించడానికి వాడే కెమికల్ ఎగ్జాక్ట్గా దీని ఆపోజిట్, క్యాన్సర్ని పెంచుతోంది, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఆల్జైమర్స్ రావచ్చు అండ్ ఫర్టిలిటీ తగ్గించవచ్చు. ఇన్ని రకాలన్నమాట.
బెనిఫిట్స్ రాకపోగా ఇంకా హార్మ్ చేస్తుంది.
యాక్చువల్గా దాని రివర్స్ అవుతుంది.
రైట్. కానీ ఇవాళ తరచుగా వింటూ ఉన్నాం, యంగర్ జనరేషన్లో వింటున్నాం, ఇది కూడా సిటీస్లో ఎక్కువగా వింటున్నామండి అండ్ కంపేరింగ్ టు విలేజెస్. అంటే మీ దగ్గరికి వచ్చే కేసెసే కావచ్చు, మీరు చూసినవి కావచ్చు, ఎందుకు ఈ విధంగా క్యాన్సర్స్ పెరిగిపోతున్నాయి విలేజ్ నుంచి అలాగే సిటీ వాళ్ళని కంపేర్ చేస్తే?
ఇండియా స్టాటిస్టిక్స్లో విలేజెస్లో కంపారిటివ్లీ తక్కువ క్యాన్సర్స్ చూస్తున్నాము.
అండ్ మెయిన్ డిఫరెన్స్ విలేజ్కి సిటీకి is the quality of air and quality of food. So మన గాలిలో, మన ఫుడ్లో and maybe stress levels to to an extent are making a difference. And cancer ఎంతగా పెరిగిపోయింది అంటే విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ చిన్నపిల్లల్లో అండ్ నలభై లోపు స్త్రీలలో చాలా క్యాన్సర్స్ చూస్తున్నాము. అండ్ షర్మిల గారు అన్నట్టు ఇప్పుడు ఒక మూడేళ్ల పాపకి కంటి క్యాన్సరో బ్రెయిన్ క్యాన్సరో ఎలా వస్తుంది? అసలు వాళ్ళు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయిందని డ్యామేజ్ అయ్యి క్యాన్సర్ రావటానికి? సో ఇందాక అన్నారు కదా మేడం, జెనెటిక్స్ డిఎన్ఏనే మార్చేస్తుంది అని. సో ఈ తల్లి తండ్రిలో ఉన్న డిఎన్ఏతో ఈ పాప పుట్టింది. సో మేబీ పుట్టుకతోనే డిఫెక్టివ్ డిఎన్ఏతో పుట్టి ఆ పాపకి within two to three years ఈ క్యాన్సర్ స్టార్ట్ అయింది. సో ఎంతమంది చిన్న పిల్లలకి క్యాన్సర్స్ చూస్తున్నాము అంటే ఇది ఖచ్చితంగా వాళ్ళేదో తిని వాళ్ళేదో పీల్చి ఏదో తేడాతో కాదు, వాళ్ళు పుట్టడమే తేడాగా పుడుతున్నారు. ఆ తేడా మూలంగా, మ్యూటేషన్స్ మూలంగా అంత చిన్న వయసులో క్యాన్సర్స్ చూస్తున్నాము. ఇక పీసీఓడికి వస్తే ఇక చెప్పలేము అండి. పీసీఓడి ఉన్న వాళ్ళు ఎక్కువ, లేని వాళ్ళు తక్కువ ఉన్నారు. ఈ పీసీఓడితో ఫర్టిలిటీ, జుట్టు ఊడిపోవడము, లావ్ అవ్వడము కాదు, వాళ్ళకి వచ్చే క్యాన్సర్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. పీసీఓడితో గర్భాశయ క్యాన్సర్ చాలా చూస్తున్నాము.
యూట్రైన్ క్యాన్సర్స్ ఎక్కువ ఉంటాయి.
పీరియడ్స్ నిలిచిపోయి యూట్రస్లో ఆ పీరియడ్ మెటీరియల్ ఉండి అది కుళ్ళిపోయి క్యాన్సర్స్ వస్తున్నాయి. ఫస్ట్ థింగ్ పీసీఓడి రాగానే జంక్ తగ్గించండి. ఎవరైనా ఇదే చెప్తారు, ఏ డాక్టర్ అని అదే చెప్తున్నారు. ఎందుకు మరి జంక్ తగ్గిస్తే పీసీఓడి ఎలా తగ్గుతుంది? సో పీసీఓడి వస్తుంది జంక్ మూలంగానే కదా, because junk తగ్గించంగానే వీళ్ళు నయమవుతున్నారు, పీరియడ్స్ వస్తున్నాయి. సో మన ఫుడ్తో చాలా ఎఫెక్ట్ ఉందండి. అండ్ విలేజెస్లో మనకున్నంత అవైలబిలిటీ లేదు ఫాస్ట్ ఫుడ్. ఇప్పుడు మనకి any fast food, you know package and purchased food ఏదైనా కూడా హ్యాస్ కలర్. ఆ కలర్ లేకపోతే అది వారం రోజుల తర్వాత ఆ కలర్లో అలా ఉండదు. మన ఇంట్లో కొన్న కూరగాయలు వారానికి అసలు చూడలేం వాటి వెనక.
పాడైపోతాయి.
మరి మార్కెట్లో ఎలా ఉంటున్నాయి? So they all have colouring agent. ఆ కలరింగ్ ఏజెంట్స్ మూలంగా అవి ఫ్రెష్గా కనిపిస్తాయి. అండ్ ఆ ఫ్రెష్గా కనిపించడం మూలంగా వాటికి లాంగ్ షెల్ఫ్ లైఫ్ ఉంది. మనం పొద్దున్న లేచిన కాడి నుంచి పడుకునే వరకు ఇవాళ నేను ఏమేం తిన్నాను అని ఒక లిస్ట్ రాసుకుంటే అందులో సగం పైగా ఇలాంటివే ఉంటాయి. కొన్ని ఫ్యామిలీస్లో ఇప్పుడు బ్యాచులర్స్ అనుకోండి, వండుకోరు, ప్రతి పూట బయటే తింటారు. సో ప్రతి పూట వాళ్ళు రంగులు మింగుతూనే ఉన్నారు. అవి వాళ్ళ పొట్ట ఎలా తట్టుకుంటుంది? అన్ని రంగులు పోస్తే ఈ లోపు ఆ పొట్టలో తేడా జరిగిపోతుంది, అల్సర్ వస్తుంది, అసిడిటీ అంటారు. అదొక ఏడాది తర్వాత అల్సర్ క్యాన్సర్ అవుతుంది. అండ్ ఈ ఫుడ్ కలరింగ్ ఏజెంట్స్ మూలంగా బ్లాడర్, because ఆ కలర్ ఎక్కడి నుంచి బయటకు వస్తుంది? Urine and motion. So మళ్ళీ పెద్ద పేగు క్యాన్సర్లు, మోషన్ హోల్ ఏనల్ క్యాన్సర్లు, యూరినరీ బ్లాడర్ క్యాన్సర్లు, again due to food colours.
బాడీని మనం తయారై వచ్చినప్పుడు ఏంటంటే న్యాచురల్ ఫుడ్ న్యాచురల్గా అన్నీ చేయటానికి మనం ప్రిపేర్ అయ్యి వచ్చాం. అండ్ మనకి చాలా బఫర్ ఇస్తాడు దేవుడు. ఏంటంటే మనకి ఒక లంగ్ సరిపోతుందంటే రెండు లంగ్స్, ఒక కిడ్నీ సరిపోతుందంటే రెండు కిడ్నీలు, లివర్ చాలా enormous rate of repair and regeneration. ఇన్ని ఇచ్చిన తర్వాత కూడా మనం నేచర్ నుంచి ఎంత దూరంగా ఉన్నామంటే వీటన్నిటిని అధిగమించి మన బాడీని డ్యామేజ్ చేస్తున్నాయి అవి. అంటే మనం ఏ మోతాదులో తింటున్నాము, ఏ మోతాదులో అడల్టరేట్ అవుతుంది అనేది మనం అవగాహన పెంచుకోవాలి. సరే, హెల్దీ ఫుడ్ గురించి అడిగేవాళ్ళు కొంతమంది కొంతమంది డైరెక్ట్గా వచ్చి వారానికి ఎన్ని చాక్లెట్స్ తినచ్చు, ఎన్ని ఐస్ క్రీమ్స్ తినచ్చు, ఎన్నిసార్లు బర్గర్స్ తినచ్చు? Good question. అయితే నేను ఒక పర్టిక్యులర్ నంబర్ చెప్పగానే, సరే వారానికి ఒక మీల్లో ఒక బర్గరో లేకపోతే one chocolate or one ice cream అని చెప్తే అని వీళ్ళే బాధపడిపోతూ ఉంటారు.
ఫస్ట్ పేరెంట్స్
పేరెంట్స్ కొంతమంది. అండ్ పిల్లలు వాళ్ళ వైపు ఇట్లా విలన్స్ లాగా చూస్తూ ఉంటారు. అండ్ పేరెంట్స్ కన్విన్స్ అవ్వాలి ఫస్ట్, నేను ఇది కరెక్ట్ చేస్తున్నాను, నా పిల్లలకి మంచి చేస్తున్నాను, నా పిల్లల చేత పొగిడించుకోవటానికి నేను పిల్లల్ని కనలేదు. So there is a good saying ఇంగ్లీష్లో ఏంటంటే, if you have not been hated by your child, you were never a parent. చిన్నప్పటి నుంచి కండిషనింగ్ ఎలా ఉండాలంటే ఇంట్లో at least no colour addition. ఇంట్లో కూడా చాలా మంది కలర్స్ వేసుకుని they make food. అవునండి, నేను రెస్ట్రిక్ట్ చేస్తాను, ఒక ఆరేళ్ళు నా దగ్గరే ఉంటాడు కాబట్టి నేను రెస్ట్రిక్ట్ చేస్తాను, తర్వాత బయటికి వెళ్తాడు, మరి అప్పుడు మాట ఏంటి, నేనేం రెస్ట్రిక్ట్ చేయలేను కదా. సో కొన్ని school authorities policy making is important, ఇలాంటివన్నీ బ్యాన్ చేయాలి. కానీ ప్రతిదానికి ఒకటి మోతాదు అని ఉంటుంది. అలాంటిది విషము మోతాదు చూసుకోకుండా ఎట్లా ఇస్తున్నారు? So that's important. Conditioning is extremely important.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అండి ఎక్కువగా ఇలా కలర్ యాడ్ చేసిన ఫుడ్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ అని, అల్సర్స్ అని, హైపర్ యాక్టివిటీ పెరిగిపోతుంది. అంత ఎనర్జీ అవసరం లేదు రోజుకి, అయినా సరే ఓవర్గా ఎగ్జైట్ అయిపోవడం ఇలాంటివన్నీ చూస్తున్నాం. కేవలం ఫుడ్ కలరింగ్ వల్లేనా ఇది?
ఫుడ్ కలరింగ్ వల్ల అయ్యుండొచ్చు అండి. Because food colouring లేని ప్రోడక్ట్స్ ఇచ్చి స్టడీస్ చేశారు. ఇదేమి ఉత్తినే ఆషామాషిగా ఫుడ్ కలర్స్ పైన మనం అదేదో కోపం తెచ్చుకొని చేస్తున్న ప్రోగ్రామ్ కాదు ఇది. ఎప్పటి నుంచో తెలిసిన విషయమే. అండ్ మనము సరే ఫుడ్ కలర్ ఉన్న స్వీట్స్ తినను, కలర్ వేసిన గోబీ మంచూరియన్ తినను అనుకుంటే సరిపోదు. Because మనం తాగే ప్రతి సాఫ్ట్ డ్రింక్లో ఫుడ్ కలరింగ్ ఏజెంట్ ఉంటుంది. మనము స్పోర్ట్స్ డ్రింక్స్లో స్పోర్ట్స్ డ్రింక్స్ హెల్తీ, పొటాషియం ఉంది, గ్లూకోజ్ ఉంది అని తాగుతాము, అందులో ఫుడ్ కలర్ ఉంది.
వాటిలో కూడా యాడ్ చేస్తారా?
ఆల్ the A fruit juice కూడా బయట మీరు కొన్నది మ్యాంగో అవ్వండి, లెమన్, ఆరెంజ్, అది యాక్చువల్లీ మామూలు కలరే ఉంటుంది. మ్యాక్సిమం ఉంటే పేల్ ఆరెంజ్ ఉంటుంది. Because అందులో రియల్ ఆరెంజ్ ఏమీ లేదు. మీరు ఇంట్లో చేసుకునే ఆరెంజ్ జ్యూస్ అంత ఆరెంజ్ కలర్ ఉంటుందా? ఉండదు కదా.
ఉండదండి, లైట్ కలర్.
సో ఆబ్వియస్లీ ఈ కలర్ ఎలా ఉంది అంటే ఫుడ్ కలర్. మనం ఏదో కొంచెం తిని తర్వాత మంచి ఫుడ్ తిని వాక్కి వెళ్ళి కొంచెం అలా హెల్తీగా ఉంటే జరిగిన డ్యామేజ్ని బాడీ రిపేర్ అవుతుంది. రిపేర్ అయ్యే టైం ఇవ్వకుండా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా వేస్తూనే ఉంటే then body సహించుకోలేదండి. ఎంత రిపేర్ అయ్యే టైం ఇవ్వట్లేదు. అండ్ ఎంతసేపు పిల్లలు ఇది తినకూడదు, అది తినకూడదు, చాక్లెట్లో రంగు ఉందంట, ఐస్ లాలీలో రంగు ఉందంట అని. అదే పెద్దవాళ్ళు హోటల్స్కి వెళ్ళి హోటల్ ప్రతి రెస్టారెంట్ మీల్లో కూడా కలర్ ఉంటుంది. సో పిల్లలు మనం ఫాలో అవ్వంది వాళ్ళు చెప్తే ఎలా వింటారు? So the whole house should have this policy. So మార్పు పెద్దవాళ్ళలో రావాలి, పెద్దవాళ్ళ ద్వారా చిన్న వాళ్ళలో రావాలి. మామూలు రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మా దాంట్లో ఫుడ్ కలర్ వేయొద్దు అని అడిగామనుకోండి, వాళ్ళు వేస్తుండొచ్చు, అట్లీస్ట్ వాళ్ళకి ఒక థాట్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ, కొన్ని ఆప్షన్స్ ఉంటాయి.
ఎక్కువ మంది ఎక్కువ ఫీడ్బ్యాక్స్ వచ్చినప్పుడు then they realize the market is changing. ఇప్పుడు డైలీ వచ్చే కస్టమర్స్లో ఇరవై మందిలో అట్లీస్ట్ ఒక ఐదుగురు మాకు ఫుడ్ కలర్ వద్దు అని అంట మొదలు పెడితే స్లోగా వాళ్ళు మెనూలో ఆప్షన్స్ పెడతారు, వితౌట్ కలర్, విత్ కలర్ అని. పది మందిలో అట్లీస్ట్ ఎనిమిది టు తొమ్మిది మంది they will choose without colour. మనది లైఫ్ స్పాన్ పెరిగింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్పెక్ట్రంలో ప్రతి ఒక్కరికి, లేదా ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన thyroid issues, one of the colours rhodamine I think is they cause auto immune thyroid issues. ఇప్పుడు ప్రతి ఒక్కరికి థైరాయిడ్ ఇష్యూస్ వింటున్నారు. మరి వీటన్నిటికీ మమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతారు usually.
ఎక్కువ కేసెస్ అవే ఉంటున్నాయి.
So I keep telling them stay close to nature. And actually ఇప్పుడు the biggest addiction in the world is food addiction అంటారు. మ్యారువానా, డ్రగ్స్, ఆల్కహాల్, నికోటిన్ ఇవన్నిటికంటే మించిన అడిక్షన్ ఫ్యూచర్లో ఫుడ్ అడిక్షన్. ఎందుకు అవుతుందంటే క్లిక్ ఆఫ్ the ఫింగర్లో మనకి ఇంటిలో ఒళ్ళోకి వచ్చి పడుతున్నాయి ఫుడ్. I'm not exaggerating. ఇంట్లో ఎంత పర్ఫెక్ట్ ఫుడ్ తయారు చేసినా మనం కంపీట్ చేయలేకపోతున్నాం ఈ excessive marketing and easy accessibility. ఇదివరకు అట్లీస్ట్ I'm sure మనం అందరం కూడా బయటికి వెళ్ళి తినాలి అని అంటే కొన్నిసార్లు బద్దకించాలి. అబ్బాయి ఇప్పుడు ఎవరు మళ్ళీ బట్టలు మార్చుకుని బయటికి వెళ్ళి కిందకి దిగి వెళ్ళి ఆర్డర్ చేసి ఆగలేము, నేను ఇంట్లో ఏది ఉంటే అది తింటాను అనుకునేవాళ్ళు.
అదో పెద్ద పని.
ఇప్పుడు అలా కాదు. ఇంట్లో ఇంత మంచి ఫుడ్ ఉన్నా కానీ కాన్స్టెంట్గా పిల్లలు బయట ఈజీగా దొరికి ఇంట్లోకి వాళ్ళ రూమ్లోకి వచ్చేస్తుంది ఈ ordering food, ఫుడ్ ordering services.
గంట వెయిట్ చేసైనా ఆ బయట ఫుడ్ని తీసుకుంటున్నారు.
గంట వరకు వెయిట్ చేయడం ఎందుకు? ఒకరితో ఒకరు కంపీట్ చేసి మేము ఐదు నిమిషాల్లో ఇస్తాం, లేకపోతే మీకు డబ్బులు తిరిగి ఇచ్చేస్తాం, పది నిమిషాల్లో ఇస్తాము. And you know what all happens, వాళ్ళు ఎలా తయారు చేస్తారు కిచెన్, ఇంకా అవన్నీ మనం మాట్లాడుకోలేము.
కాటన్ క్యాండీ ఎంత అట్రాక్టివ్గా ఆ లైట్ పింక్ కలర్లో కనిపిస్తుందంటే పిల్లలు అంత దూరం.